ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri sub స్టేషన్ను ఎస్ ఈ సురేంద్ర నాయుడు పరిశీలించారు. విద్యుత్తును పొదుపు చేసుకోవాలని విద్యుత్ పరమైన అంశాలను వివరిస్తూ సోలార్పై పలు విషయాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట ఈఈ why Srinivasulu, Venkatagiri DEE Muni Ravichandra, ఏఈలు అశోక్ కుమార్ రెడ్డి, అశోక్ తో పాటు విద్యుత్ సిబ్బంది ఉన్నారు.
సూపరింటెండెంట్ ఇంజనీర్గా నేను ఇప్పుడు టెన్ మంత్స్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ Naidupeta division, Gudur division November first నుండి తిరుపతి జిల్లాలో కలపడం వల్ల ఇప్పుడు ఈ ఈ కొత్త జిల్లాలో విద్యుత్ సంబంధించి సూపరింటెండెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్లో ప్రతి corporation, municipalities, mandal head quarters, villages అన్ని చోట్ల కూడా మ్యాక్సిమం లోడ్ రీచ్ అవుతుంది ఈ సీజన్లో. సంవత్సరంలోకెల్లా డిమాండ్ ఎక్కువగా వాడడం, అలాగే ప్రతి ట్రాన్స్ఫార్మర్ కూడా లోడు ఎక్కడైనా ఓవర్లోడ్ అయింటే ఆ ట్రాన్స్ఫార్మర్ సరిపోయేంత లోడ్ పెట్టడం, అలాగే లైన్లు కానీ క్యారీయింగ్ కెపాసిటీ ఎక్కువయ్యి లోడ్ ఎక్కువయ్యి ఓవర్లోడ్ అయిన ఫీడర్స్ కానీ అది టౌన్స్లో కావచ్చు, రూరల్లో కావచ్చు, వాటికి టౌన్లో అయితే హండ్రెడ్ యాంప్స్ దాటి ఉంటే అదనంగా దాన్ని ఆ లోడ్ని బైఫర్కేట్ చేసి కొత్త ఫిగా ఫీడరు సపరేట్గా బైఫర్కేట్ చేయడం జరుగుతుంది. రూరల్ అయితే వన్ ఫిఫ్టీ యాంప్స్ దాటి ఉంటే సపరేట్గా ఇంకో ఫీడర్ను బైఫర్కేట్ చేయడం జరుగుతుంది. దానివల్ల లాస్ట్లో టెయిల్ ఎండ్లో వోల్టేజ్ ప్రాబ్లం లేకుండా లాస్ట్ కన్జ్యూమర్ కూడా సరైన నాణ్యమైన విద్యుత్ అందించడానికి టెక్నికల్గా చేయడం జరుగుతుంది. రెండోది, ప్రతి కన్జ్యూమర్ కూడా ఈ ఫస్ట్ వీక్లో మేము సబ్స్టేషన్ లెవెల్లో ఒక మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం. ఇది పూర్తిగా ప్రతి కన్జ్యూమర్కు ఉన్న సమస్యల్ని కన్సాలిడేట్ చేసి దాన్ని ఇంటిగ్రేట్ చేసి ఆ కన్జ్యూమరు పదే పదే మళ్ళా ఎక్కడ ఆఫీసర్ని పోయి అడిగే పని లేకుండా ఆయా విలేజెస్లో ఆ కన్సర్న్డ్ స్టాఫ్ సర్వే చేసి ఇంటింటికి కూడా వెళ్ళి వాళ్ళ వాళ్ళ సమస్యల్ని, వ్యక్తిగత సమస్యలు కావచ్చు, అంటే ఇండివిజువల్ సర్వీస్ సంబంధించినట్టు కావచ్చు, లేదా ఊరికి సంబంధించిన స్ట్రీట్ లైటు, వాటర్ వర్క్స్, మరి వ్యవసాయానికి సంబంధించిన ఏ ఇతర సమస్యలు కావచ్చు, పోల్ లీనింగు, డ్యామేజీ, అలాగే loose line, length of the line, ఇన్లైన్లో పోలేయాలన్నా ఇట్లాంటివన్నీ కూడా తీసుకొని వీటన్నిటికి సంబంధించిన బిల్లు రివిజన్ కానీ, ఏదైనా నేమ్ చేంజ్ ఉన్నా కానీ దీన్ని తీసుకుంటే అన్ని సమస్యలు టోటల్గా ఆ విలేజ్లో ఆ కన్సర్న్డ్ జేఎల్ఎం, లైన్మెన్ టోటల్గా లిస్ట్ అవుట్ చేస్తారు. ఆ కన్ కన్జ్యూమర్ కూడా వాళ్ళు ఒక అర్జీ ఇచ్చారంటే వాళ్ళ ఫోన్ నెంబరు అన్నీ ఇస్తే వాటిని ఆ సబ్స్టేషన్ మీటింగ్ పెట్టమంటున్నాం. ఎప్పుడు ఒకటో తారీఖు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపు ఆయా సెక్షన్ ఆఫీసర్కు ఉన్న సబ్స్టేషన్స్లో టూ డేస్ గ్యాప్ పెట్టుకొని ఆ సబ్స్టేషన్ మీటింగ్లు కండక్ట్ చేయమంటున్నాం. సపోజ్ ఏఈ గారికి ఐదు సబ్స్టేషన్లు ఉంటే ఐదు రోజుల్లో టూ డేస్ గ్యాప్ తోటి ఒకటో తారీఖు, మూడో తారీఖు, అలాగే ఐదో తారీఖు, అలా ఏడో తారీఖు, తొమ్మిదో తారీఖు అట్లా ఐదు సబ్స్టేషన్లు జరుగుతుంది. దానికి ఏడీ ఆపరేషన్ ఆయన అధ్యక్షతన జరుగుతుంది సుపీరియర్ ఆఫీసర్ కింద. ఆ సబ్స్టేషన్ పరిధిలో అన్ని సమస్యలు కూడా క్రోడీకరించి వన్స్ ఫర్ ఆల్ వాటిని ఎలా పనిచేయాలి, ఏం చేయాలనేది ఆ సబ్స్టేషన్ మీటింగ్లో క్షుణ్ణంగా డిస్కస్ చేసి, అలాగే అక్కడ సంబంధించిన ఇంపార్టెంట్ పెద్ద రైతులు కానీ అలాగే దీనికి సంబంధించిన వాళ్ళందరూ కూడా కన్జ్యూమర్స్ కూడా రావడం జరుగుతుంది. డిస్కస్ చేసి దాన్ని సెక్షన్ లెవెల్లో టోటల్గా ఆ సెక్షన్లో ఎన్ని సమస్యలు ఉన్నాయి, వాటికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ మేము ఎవ్రీ మంత్ ఆల్టర్నేట్ మంత్ జనవరిలో జరిగింది సబ్స్టేషన్ మీటింగ్స్, ఇప్పుడు మార్చిలో చేస్తున్నాం, ఏ ఏప్రిల్లో చేస్తున్నాం, మళ్ళా మే జూన్లో చేస్తాం. ఇవి ఎలా అంటే టోటల్గా కంప్లీట్గా కన్జ్యూమర్స్ గ్రీవెన్సెస్ని సాల్వ్ చేయడానికి ఒక మంచి ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. దీన్ని కన్జ్యూమర్స్ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. వృద్ధులు ఉంటారు, కొంతమంది నడవలేని వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళి చెప్పాలో వాళ్ళకి సబ్ సెక్షన్ ఆఫీసర్ వరకు వెళ్ళి చెప్పేదానికి దూరంగా ఉంటుంది, మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళేదానికి వాళ్ళ ఇంటికే వెళ్ళి సమస్యలు తెలుసుకొని ఇది జిల్లా మొత్తానికి ప్రోగ్రామ్ చేస్తున్నాం. దీని ప్రకారం కూడా కొన్ని సబ్స్టేషన్స్లో జరిగాయి. ఈ రోజు నుండి కూడా రేపు వాళ్ళ సబ్స్టేషన్ మీటింగ్ జరిగే లోపు అంటే నాలుగైదు రోజులు పట్టచ్చు. ప్రతి విలేజ్లో కూడా కన్సర్న్ స్టాఫ్ని డేటా తీసుకోమనడం జరుగుతూ ఉంది. దీనివల్ల మాకు సమస్యల్ని ఎలా సాల్వ్ చేయాలనేది కొన్ని ఫైనాన్షియల్ కమిట్మెంట్ ఉంటాయి, అవి చేయడానికి టైం పడతాయి. అది అలాగే ఫైనాన్షియల్ లేనట్టు ఉంటాయి, ఇమీడియట్గా సాల్వ్ చేసుకునేదానికి ఉంటాయి. అట్లాంటివి ఇమీడియట్గా కూడా అప్పటికప్పుడే వన్ డేలోనో టూ డేస్లోనో వన్ వీక్లోనో లేదా టెన్ డేస్లోనో అట్లా టైం బౌండ్గా దానికి కన్జ్యూమర్ కూడా ఇంటిమేయడం జరుగుతుంది. వాళ్ళకి అన్ని సమస్యలకి సాల్వేషన్ ఉంటుంది. కన్జ్యూమర్స్ కూడా వాళ్ళ సమస్యని చెప్పాలి.
చెప్పి వాళ్ళు అర్జీ రూపంలో ఇచ్చినారంటే ఆ అర్జీని ఇక్కడ వీళ్ళు ఏడీ ఆఫీస్లో టోటల్గా లిస్ట్ మొత్తం పెడతారు. ప్రతి సెక్షన్కి సంబంధించిన లిస్ట్లో సీరియల్ నెంబర్ వేసి ఆ అర్జీదారుకు కూడా ఎన్నో నెంబర్ సమస్య అనేది కూడా నోట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది తిరుపతి డిస్ట్రిక్ట్ మొత్తం చేయడం జరుగుతుంది. ఒక మంచి రిజల్ట్ రావాలి. కన్జ్యూమరు సమ్మర్లో ఇప్పుడు అన్ని సమస్యలు బయట వస్తాయి, వాళ్ళకు ఉండేటివి పంట కానీ ఏదైనా సరే ఎక్కడైనా, అలాగే ఇండస్ట్రీ కన్జ్యూమర్ కావచ్చు లేదా డొమెస్టిక్ కన్జ్యూమర్ కావచ్చు, ఎవ్వరు కూడా ఇబ్బంది పడకూడదని ఈ ప్రా ఈ ప్రణాళిక చేయడం జరుగుతూ ఉంది. దీన్ని ప్రజల్లోకి ఎంత బాగా తీసుకెళ్తే వాళ్ళంత సద్వినియోగం చేయడం జరుగుతుంది. ఈ సబ్స్టేషన్ మీటింగ్లు అయిపోయిన తర్వాత ఎక్కడ కానీ సమస్య డిపార్ట్మెంట్ నోటీస్కి రాలేదు అనే మాట ఉండకూడదు. అలా చేస్తే ఓవరాల్గా మంచి మంచి గ్రీవెన్సీస్ని మేము అటెండ్ అయిన వాళ్ళు అవుతాం, డిపార్ట్మెంట్లో సమస్యలు తీరుతాయి. రెండోది వచ్చి పిఎం సూర్యఘర్ కింద solar roof top S C S T కన్జ్యూమర్స్కి two kilowatts వరకు టోటల్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని ఆల్ ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్స్ జిల్లాలో ఉన్న టోటల్గా లక్ష నలభై ఆరు వేల మంది ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్స్కి ఈ గవర్నమెంట్ తరపున టోటల్గా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. రెండోది అదర్స్ కూడా వాళ్ళు కిలోవాట్కి కిలోవాట్కి మొత్తము థర్టీ థౌజండ్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. రెండో కిలోవాట్కి థర్టీ థౌజండ్ మొత్తము, మూడో కిలోవాట్కి పద్దెనిమిది వేలు, మూడు కిలోవాట్లు తీసుకుంటే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని సబ్సిడీ అమౌంట్ కూడా మీకు సోలార్ పెట్టుకున్న తర్వాత ఛార్జ్ చేసిన వన్ మంత్లో వాళ్ళ అకౌంట్కే బ్యాకు డెబ్బై ఎనిమిది వేలు త్రీ కిలోవాట్స్ పెట్టుకుంటే, టూ కిలోవాట్స్ పెట్టుకుంటే అరవై వేలు బ్యాక్ రావడం జరుగుతుంది. సో ఇది కన్జ్యూమర్స్ ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటే వాళ్ళు వాళ్ళు వాడకంగా మిగిలిన విద్యుత్తుని రెండు రూపాయల తొమ్మిది పైసల లెక్కన వాళ్ళకు డిపార్ట్మెంట్కు ఎక్సెస్ వాళ్ళు వాడకంగా మిగిలిన యూనిట్స్ని డిపార్ట్మెంట్కి ఇస్తే రెండు రూపాయల తొమ్మిది పైసల లెక్కన వాళ్ళకి పేమెంట్ చేయడం జరుగుతుంది. ఇది మంచి అవకాశము. మొత్తం ఇండియా వైడ్ ఈ అవకాశాన్ని వాడుకుంటున్నారు. సో వీటిని మనం ఎంత తొందరగా చేసుకుంటే మనకు ఆ యొక్క టోటల్ కోటా ఉంటుంది, దాంట్లో మనం సద్వినియోగం చేసుకోవచ్చు. సో ప్రతి కన్జ్యూమర్ కూడా దీన్ని డొమెస్టిక్ కన్జ్యూమర్స్కి సబ్సిడీ ఉంటుంది, మళ్ళీ కమర్షియల్కు వాటికి ఏమి ఉండదు. ఈ విధంగా అందరూ పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాము. రెండోది ఏంటంటే ఈ సప్లై కూడా క్వాలిటీ ఆఫ్ సప్లై ఇవ్వడానికి మేము విలేజెస్లో ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై అంటే ఇప్పుడు మండల హెడ్ క్వార్టర్స్, మున్సిపాలిటీస్లో, కార్పొరేషన్స్లో twenty four hours twenty four hours three phase ఉంటుంది. అదే same revamp distribution scheme R D S S, ఈ ఆర్డిఎస్ఎస్ అనే స్కీమ్ ద్వారా ప్రతి విలేజ్లో కూడా twenty four hours three phase supply substation నుండి లైన్ వేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ స్కీమ్ ద్వారా ప్రతి విలేజ్లో కూడా three phase three phase transformer పెడతాం. వాళ్ళు కంటిన్యూగా త్రీ ఫేజ్ ఉంటుంది. దీనివల్ల ఎవరన్నా ఇండస్ట్రియల్ కన్జ్యూమరు ఒక ఇండస్ట్రీ ఒక టెన్ హెచ్పి పెట్టుకోవాలన్నా, అలాగే ఏ ఇండస్ట్రీ పెట్టాలన్నా త్రీ ఫేజ్ సప్లై అందుబాటులో ఉంటుంది. ఇది రూరల్ డెవలప్మెంట్ కోసమే ఈ స్కీమ్ పెట్టడం జరిగింది. అగ్రికల్చర్ లైన్ సపరేట్ అయిపోతుంది ఎగ్జిస్టింగ్ నెట్వర్క్ మీద. సో రెండు లైన్లు ఉంటాయి డొమెస్టిక్లో. ఈ twenty four hours three phase ఉండే ఫీడర్ సపరేట్ ఉంటుంది, అగ్రికల్చర్ ఫీడర్ సపరేట్గా ఉంటుంది. ఇది ఆర్డిఎస్ఎస్ స్కీమ్ కింద ఇదవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ డొమెస్టిక్ డెవలప్మెంట్ ఛార్జెస్లో మీరు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇవ్వడం జరిగింది. మార్చి ఫస్ట్ నుంచి జూన్ ముప్పై వరకు ఇప్పుడు కట్టాల్సిన డెవలప్మెంట్ ఛార్జెస్లో కిలోవాట్కి కట్టాల్సిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కడితే వాళ్ళ సర్వీస్కు ఉన్న లోడ్ రెగ్యులరైజ్ అవుతుంది. దీన్ని ప్రతి కన్జ్యూమర్ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సోలార్ పెట్టుకునేటప్పుడు కూడా వాళ్ళకి కాంట్రాక్టెడ్ లోడు ఎంత పెట్టుకుంటున్నారో అంత కాంట్రాక్టెడ్ లోడ్ ఉండాలి. మామూలుగా ఏంటంటే two forty watts one kilo watt ఉంటాయి వాళ్ళకి విలేజెస్లో కూడా. ఇప్పుడు సోలార్ పెట్టుకోవాలంటే two kilo watts three kilo watts పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు ఈ కాంట్రాక్టెడ్ లోడ్ కూడా పెంచుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు అది కూడా దీంట్లో ఇది చేసుకోవాలంటే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ కాస్ట్ తోటే ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ కన్జ్యూమర్స్ కూడా విద్యుత్తును పొదుపు చేయాలి. రెండోది, ఈరోజు మనం విద్యుత్తు వాడుతున్న ఏడు రూపాయల లెక్కన మనం కొంటున్నాం. దాన్ని వృధా చేస్తే మనం సోర్స్ విద్యుత్తును మళ్ళా ప్రొడ్యూస్ చేయాలంటే గవర్నమెంట్కి చాలా ఖర్చు అవుతుంది. కాబట్టి విద్యుత్తు ఎనర్జీ ఎఫిషియెన్సీ సర్వీసెస్ లిమిటెడ్ దీని కింద ఈఎస్ఎల్ కింద స్టా ఫైవ్ స్టార్ రేటింగ్ ఉన్నట్టువే వాడుకుంటే విద్యుత్ పొదుపు చేయడం జరుగుతుంది. విద్యుత్ పొదుపు సామాజిక బాధ్యత, ప్రతి ఒక్కరి బాధ్యత. రెండోది, ఈ వ్యవసాయానికి కూడా కెపాసిటర్స్ పెట్టుకుంటే కన్జ్యూమర్కి వాళ్ళ మోటార్లు కూడా కాలిపోవు, వాళ్ళ మోటార్ కూడా విత్ హై ఎఫిషియన్సీ పనిచేస్తుంది. ఈ కెపాసిటర్స్ ఇప్పుడు ఎక్కడా లేదు, మామూలుగా చాలా వరకు పెట్టుకోవడం లేదు. అవి కన్జ్యూమర్ని ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తే కెపాసిటర్ పెట్టుకుంటే దానికి వాళ్ళకి మోటార్ కూడా లైఫ్ ఎక్కువ లైఫ్ వస్తుంది. రెండోది, ప్రతి ట్రాన్స్ఫార్మర్ కూడా చెక్ చేసి అగ్రికల్చర్లో ప్రొటెక్షను కంపల్సరీగా ఫ్యూజ్ కంట్రోల్ ఉండేటట్టు, ఎక్కడైనా ఇన్సులేటర్స్ అవి డ్యామేజ్ అయింటే కూడా రీప్లేస్ చేయడం జరుగుతుంది. ఏమన్నా ఉంటే కూడా నెక్స్ట్ మంత్ లోపు ఏప్రిల్లోగా అన్నీ కూడా రీప్లేస్ చేస్త రీప్లేస్ చేయడం జరుగుతుంది. వ్యవసాయానికి ఎక్కడైనా ఏబి స్విచ్చెస్ లేకుండా కంట్రోలింగ్ ఏబి స్విచ్చెస్ కొన్ని డ్యామేజ్ అయ్యి ఇట్లా ఏదైనా ఉన్న ఉంటే వాటిని కూడా ప్రొవైడ్ చేసి ప్రతిసారి ఫీడర్ ఎల్సీ తీసుకోకుండా ఆ ఏబి స్విచ్ రెక్టిఫికేషన్ చేసి దాన్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకేదైనా ఉన్నాయా మనకి?